కరీంనగర్లోని బొమ్మకల్ ప్రాంతంలో తమ భూమి కబ్జాకు గురైందని ఆరోపిస్తున్నారు. అది కాంగ్రెస్ అభ్యర్థి పురుమల్ల శ్రీనివాస్ కబ్జా చేశాడంటూ ఆయనపై ఆరోపణలు చేస్తున్నారు. ఆ వివరాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. అయిపోయిందా అన్న? ఏం జరిగింది?
నా పేరు తోట కిరణ్ కుమార్, మాది బొమ్మకల్ గ్రామము. బొమ్మకల్ గ్రామంలో సుమారు నూట అరవై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఇక్కడ ఈ బొమ్మకల్ గ్రామం అనేది చెరువు కరీంనగర్ పక్కన ఉన్నందున ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయల ప్రభుత్వ గుంటకు ఉండడం వలన ఇక్కడ ఉన్న బొమ్మకల్ గ్రామంలోని మరియు కరీంనగర్లోని చాలామందికి బొమ్మకల్ దృష్టి పడ్డది. ఇక్కడ ప్రభుత్వ భూములను ఎలా కబ్జా చేయాలని చెప్పేసి ఆలోచించి బాగా ఒకటి ఫేక్ డాక్యుమెంట్ క్రియేషన్ చేసి ఇక్కడ నలభై నుంచి యాభై ఎకరాల భూమి వరకు ప్రభుత్వ భూమిని కబ్జా చేయడం జరిగింది. దీనిపై మేము గతంలో కూడా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినాము, సిపి గారికి కంప్లైంట్ చేసినాము. అప్పుడు ఎలాంటి విచారణ చేపట్టలేదు. కొన్ని రోజులకు కొన్ని కన్నులు పెట్టి వదిలేశారు. ఇప్పుడున్న సిపి గారికి నిన్న బొమ్మకల్లో ఉన్న ప్రైవేట్ భూములను కొందరు కబ్జా చేసిన విషయం గురించి బొమ్మకల్ సర్పంచ్, ప్రజెంట్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న శ్రీనివాసన్ అతని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ కూడా ఒక వారం రోజుల విచారణ చేపట్టి అతన్ని యాక్షన్ తీసుకుంటారని చెప్పడం జరిగింది. సుమారుగా ముప్పై కేసుల వరకు ఇప్పటివరకే అతని మీద ఉండడం జరిగింది. ఈ బొమ్మకల్ గ్రామంలో ప్రభుత్వ భూమి కూడా నలభై నుంచి యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా కబ్జా చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలతో సహా మేము నిన్న కలెక్టర్ సిపి గారిని కలవడం జరిగింది.
మీ పేరు?
నా పేరు తోట కిరణ్ కుమార్, బొమ్మకల్.
మీ పట్ల ఏం జరిగింది?
నా పేరు నాయని భరత్ కుమార్, మాది బొమ్మకల్ గ్రామం. బొమ్మకల్ గ్రామ శివారులో మాకు నాలుగు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమి కలదు. అట్టి భూమిని రెండు వేల ఐదులో పురుమల్ల శ్రీనివాసు సమస్యలు సృష్టించి అట్టి భూమిపై మా దగ్గర కొనుగోలు చేసి రెండు వేల ఏడులో మా దగ్గర కొన్నాడు. ఇప్పటి వరకు ఎలాంటి ఆయన ఆధారం లేకుండా మమ్మల్ని డబ్బులు ఇవ్వకుండా మాతోని రిజిస్ట్రేషన్ చేయించుకొని మా యొక్క అగ్రిమెంట్లో సంతకాలు తీసుకొని మా అమ్మాయి, మా అన్నయ్య, నాయి ముగ్గురి సంతకాలు తీసుకొని మమ్మల్ని వేధిస్తున్నాడు. రెండు వేల ఏడులో మేము అతను భూమి అమ్మినాం. ఇప్పటి వరకు మాకు డబ్బులు కట్టలేదు. మా డబ్బులు మాకు ఇవ్వమని పెద్దవాని సమక్షంలో మేము అడగడం జరిగింది. అడగడం జరిగితే వాళ్ళకు నాకే నూట పదహారు పనులు, నేను ఒక సర్పంచ్ అయినా నాకు సన్మానాలు జరుగుతున్నాయని వాళ్ళని తిట్టెలగొట్టిండు. దయచేసి నాకు ఆ పురుమల్ల శ్రీనివాస్ ద్వారా న్యాయం చేయించాలని మనవి.
మీ పేరు?
నా పేరు భరత్ కుమార్,
మీరు ఎక్కడ నివాసం?
మాది బొమ్మకల్ నివాసం.